భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతున్న నాలుగవ టెస్టులో తెలుగు తేజం మన తెలుగోడు నితీష్ కుమార్ రెడ్డి ఆటను మలుపు తిప్పాడు. భారత్ను ఓటమి గండం నుంచి బయటపడేశాడంటే ఆల్మోస్ట్ అవుననే చెప్పుకోవాలి. నితీష్ కుమార్ రెడ్డి ఎనభై మూడవ ఓవర్లో తన టెస్ట్ కెరియర్లో తొలి యాభైని పూర్తి చేశాడు. మిచెల్ స్టార్క్ వేసిన వేసిన ఓవర్ మూడో బంతికి అతను ఫోర్ కొట్టాడని చెప్పొచ్చు. అయితే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ నాలుగో మ్యాచ్లో ఫాలో ఆన్ గండా నుంచి భారత్ తప్పించుకుంది. భారత జట్టు ప్రస్తుతం తొలి ఇన్నింగ్స్లో ఏడు వికెట్లకు రెండు వందల ఎనభై ఎనిమిది పరుగులు చేసింది. నితీష్, సుందర్లు అజేయంగా నిలిచారు. వీరిద్దరి మధ్య హాఫ్ సెంచరీ భాగస్వామ్యం నెలకొంది. నితీష్ రెడ్డి తన టెస్ట్ కెరియర్లో తొలి హాఫ్ సెంచరీని నమోదు చేయగా, ఇక యాభై పరుగులు చేసిన వెంటనే ఆస్ట్రేలియా అభిమానుల ముందు పుష్ప తరహాలో సంబరాలు చేసుకున్నాడు. దీంతో భారత అభిమానుల్లో సందడి స్టేడియం మొత్తం ప్రతిధ్వనించింది. ఎందుకనంటే ప్రస్తుతం పుష్ప ఎంత హాట్ టాపిక్కో మనందరికీ తెలిసిందే. ప్ర ప్రస్తుతం ఇక్కడ మనం కనుక చూసుకున్నట్టయితే దాదాపుగా బా ఆస్ట్రేలియా జట్టు నాలుగు వందల పరుగులకు పైగానే స్కోర్ సాధించింది. అయితే ఇక్కడ ఫాలో ఆన్ గండం నుంచి భారత్ తప్పించుకోవాలి అంటే రెండు వందల డెబ్బై ఐదు పరుగులు చేయాలి. అయితే ఆ భారీ ప్రమాదం నుంచి భారత్ తప్పించుకుంది. ఎందుకంటే రెండు వందల ఎనభై ఎనిమిది పరుగుల భారత్ స్కోర్ ఇప్పుడు నిలిచింది. నితీష్, వాషింగ్టన్ సుందర్ మధ్య యాభై పరుగుల పూర్తి భాగస్వామ్యం నెలకొల్పగా అంతకుముందు భారత జట్టు రెండు వందల ఇరవై ఒక్క పరుగుల వద్ద ఏడో వికెట్ కోల్పోయింది. ఇలా గనక చూసుకున్నట్టయితే భారత జట్టుకు నితీష్ కుమార్ రెడ్డి చక్కని అద్భుతమైన స్కోర్ని ఇవ్వడంలో అసలు ఆలస్యమే లేదని చెప్పుకోవచ్చు.